Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన rythu bharosa గురించి గొప్ప శుభవార్త చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి వచ్చేసి తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వెంటనే విడుదల చేయాలి, ముందుగా వచ్చేసి ఈ ఎకరాల వారికి అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ముందుగా చూసుకుంటే ఒక ఎకరం ఉన్న రైతన్నలకి, అలాగే రెండు ఎకరాలు ఉన్న రైతన్నలకి, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే rythu bharosa వెంటనే విడుదల చేయాలి అని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడంతో జరిగిందండి. ఆల్రెడీ ఆర్థిక శాఖ కూడా చెప్పారట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా రైతన్నలకైతే rythu bharosa డబ్బులు వాళ్ళ ఖాతాలో అయితే జమ అవుతున్నాయి కాబట్టి ఏ రోజున జమ అవుతున్నాయి, అలాగే ఎంతమంది రైతన్నలు అయితే ఉన్నారు ఆరు ఎకరాలు ఉన్న వారు అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ అయితే పొందొచ్చు. ఈ రోజు కనుక మనం డేట్ చూసుకుంటే ఇరవై ఏడో తారీఖు బుధవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న రైతన్నలకి rythu bharosa ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేయాలని గతంలో అనుకున్న విషయం తెలిసిందే కదా. సో దానికి సంబంధించిందే వ్యవసాయ శాఖ మంత్రి గారు మనకి ఈ రోజున ఒక ప్రెస్ మీట్లో అయితే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతన్నలకి మేము గతంలో ఏదైతే హామీలు ఇచ్చామో అదే హామీ ప్రకారంగా పథకాలు అయితే అమలు అయితే తీసుకొస్తున్నాం వాళ్ళ కోసం. ఆ రైతన్నలకైతే మేమైతే అండగా అయితే ఎప్పుడూ ఉంటుంది మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చెప్పడం అయితే జరిగింది. సో ఈ నెలలో ఏదైతే గతంలో వాళ్ళు హామీ ఇచ్చారో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఒక ఎకరం ఉన్న రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన డబ్బులు అనేవి విడుదల అవుతాయట. సో ఈరోజు ఇరవై ఏడో తారీఖు, రేపు వచ్చేసి ఇరవై ఎనిమిది, ఎల్లుండిన వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఒక ఎకరం ఉన్న రైతన్నలకైతే డబ్బులు అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు వారి ఖాతాలో అయితే జమ చేస్తారండి. అవతల రోజు వచ్చేసి రెండు ఎకరాలు ఉన్న రైతన్నలకి పూర్తిగా అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇదే విధంగా చూసుకుంటే డిసెంబర్ ఏడో తారీఖు అయ్యే వరకు మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఆరు ఎకరాలు ఉన్న రైతులకు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ పూర్తి స్థాయిలో అయితే జమ చేస్తామని మనకి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. గతంలో హామీ ఇచ్చిన విధంగా అయితే ఈసారి అనుకోకుండా మనకి కంపల్సరీ డబ్బులు అయితే వస్తాయనుకుంటా. గతంలో కూడా మనకైతే చాలాసార్లు అయితే డేట్ అయితే చెప్పారు కానీ డబ్బులు అయితే రాలే. సో ఇది వచ్చేసి మనకైతే ఫైనల్గా అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం పైన మన రైతన్నలు అయితే మండిపడుతున్నారు కాబట్టి సో ఇది మాత్రం అయితే పక్కగా మనైతే ఎల్లుండి నుంచి డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే కొంచెం వెయిట్ చేయండి. అలాగే ఒక ఎకరం ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే నేను మీకోసం అయితే వీడియో అయితే తీసుకొస్తాను. మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అయితే ఫాలో అవ్వండి, ఓకేనా. సో వీడియోని మాత్రం తోటి రైతన్నలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో rythu bharosa గురించి వాళ్ళకైతే షేర్ అయితే చేసేయండి.